గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థలో పేద మహిళల కోసం పనిచేస్తున్నటువంటి వెలుగు వివోఏలకు ప్రత్యామ్నాయంగా ఈ నారీమణుల వ్యవస్థను ప్రవేశపెట్టబోతా ఉన్నారు. అలాగే పట్టణ పేదరిక నిర్మూలన సంస్థలో పనిచేస్తున్నటువంటి ఆర్పీలకు ప్రత్యామ్నాయంగా పురమిత్రాలని ప్రవేశపెట్టే పని ప్రభుత్వం చేయబోతా ఉంది. గత పాతికేళ్లగా పనిచేస్తున్నటువంటి వెలుగు వివోఏలు, మెప్మా ఆర్పీలు ఇద్దరికీ కూడా ఉద్యోగ భద్రత లేకుండా పోయే ప్రమాదం ఏర్పడబోతా ఉంది. నారీమణులు, పురమిత్రలు ఇద్దరు వెలుగు వివోఏలకి, మెప్మా ఆర్పీలకి ప్రత్యామ్నాయంగా వీళ్ళిద్దరూ ఏ పనులైతే చేస్తా ఉన్నారో అవే పనులను వాళ్ళిద్దరికీ అప్పగించి చేయించాలని ప్రభుత్వం చూస్తా ఉంది. ఇప్పటికే పాలకులు మారినప్పుడల్లా ఉపాధికి ప్రమాదం ఏర్పడతా ఉంది. వేతనాలు పెరుగుతున్నటువంటి పరిస్థితి లేదు. ఆర్పీలకైతే వేతనాలు పెరగకపోగా ఇచ్చినటువంటి జీవో ప్రకారం కూడా వేతనాలు చెల్లించకుండా ఇన్సెంటివ్స్ చెల్లిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పుడు పురమిత్రాల పేరుతోటి, ఈనారి మండలి పేరుతోటి ఉపాధికే నష్టం చేకూర్చేటటువంటి పని ఈరోజు ప్రభుత్వం చేయబోతా ఉంది. ప్రభుత్వం చెబుతున్నదొకటి, చేస్తున్నదొకటి. ఈనారి మండలి వల్ల ఎలాంటి ప్రమాదము లేదు, వాళ్ళ పని సపరేట్గా ఉంటుంది, వివోఏల పని సపరేట్గా ఉంటుందని చెప్తా ఉన్నారు. మెప్మా ఆర్పీల పని వేరు, పురమిత్రల పని వేరు అని ప్రభుత్వం చెప్తా ఉంది. ఇద్దరు పనులు వేరు వేరు అయినప్పుడు సంఘాలకు సంబంధించి ఇప్పటి వరకు సంఘాల సమావేశాలు జరిపే విషయం కానివ్వండి, వాళ్ళకి లోన్లు ఇప్పించే విషయం కానివ్వండి, తిరిగి రికవరీలు చేయించే పని కానివ్వండి, వీటన్నిటికీ సంబంధించినటువంటి లెక్కలు, అప్పులు, లావాదేవీలన్నీ కూడా గ్రామ సంఘానికి సంబంధించినటువంటివి, అలాగే చిన్న సంఘాలకు సంబంధించినవి వివోఏలు చేస్తా ఉన్నారు. పట్టణాల్లో ఆర్పీలు చేస్తా ఉన్నారు ఇదే పని. కానీ ఈ పనంతా పురమిత్రులకి, ఈనారిమణులకి అప్పగించేటటువంటి పని ప్రభుత్వం చేస్తే వివోఏలు, ఆర్పీలు ఏం చేయాలి? అదేమనంటే ప్రభుత్వం చాలా తెలివిగా మీరు పని భారం అయింది అంటున్నారు కదా, అందుకని ఈ పనిని వాళ్ళకి అప్పగిస్తున్నాము అని చెప్తా ఉన్నారు. పని భారం అంటే ఏమిటి అర్థం? పదివేల రూపాయలు ఇస్తున్నామని చెబుతూ ఎనిమిది వేల రూపాయలు మాత్రమే చెల్లిస్తూ ఇరవై నాలుగు గంటలు చాకరీ చేయించేటటువంటి పని చేస్తా ఉన్నారు. పనికి తగినటువంటి వేతనం చెల్లించాలి, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు చెల్లించాలి, వారి ఉపాధికి భద్రత కల్పించే పని చేయాలి, ప్రమాదం జరిగితే ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి. పాలకులు మారినప్పుడల్లా ఉపాధికి ప్రమాదం లేకుండా ఒక భరోసా ఇచ్చేటటువంటి దానికోసం హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని అనేక ఏళ్లగా వివోఏలు, ఆర్పీలు ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నారు. ఈ సమస్యను పరిష్కారం చేయకుండా వివోఏలని, ఆర్పీలని వదిలించుకునేటటువంటి పనిలో ఈరోజు ప్రభుత్వం ఉన్నది. అదేమంటే మీరు గ్రామ సంఘాలు, ఎస్ఎల్ఎఫ్లకు సంబంధించినటువంటి పని మీరు చేయండి. ఆ ఎస్ఎల్ఎఫ్లోను గ్రామ సంఘంలో ఉన్నటువంటి చిన్న సంఘాలు ఏవైతే ఉన్నాయో ఈ చిన్న సంఘాల పని అంతా పురమిత్రలు, ఈ నారిమణులు చేస్తారని చెప్తా ఉన్నారు. చిన్న సంఘాలకి లింకుగా ఉండేదే గ్రామ సంఘం, గ్రామ సమాఖ్యకి లింకుగా ఉండేదే మండల సమాఖ్య. ఎస్ఎల్ఎఫ్లో కూడా అంతే. కానీ ఆ టైప్ ఆఫ్ పద్ధతి కాకుండా వీళ్ళు ఏదన్నా హక్కుల కోసం అడిగితే, రోడ్డెక్కితే, మాట్లాడితే, అవసరమైతే వీళ్ళని పక్కన పెట్టడానికి వీలుగా, ఆ పని కంప్లీట్ అవటానికి వీలుగా ఈరోజు ఈ నారీమణుల్ని అలాగే పురమిత్రుల్ని నియమించేటటువంటి పని ప్రభుత్వం చేస్తా ఉంది. ఇది అత్యంత దుర్మార్గమైనటువంటిది. గత ఏడేళ్లగా ఒకవైపున ఆర్పీలు, మరొక వైపున వెలుగు వివోఏలు మూడు సంవత్సరాల కాల పరిమితి సర్క్యులర్ రద్దు కోసం అనేక రకాలైనటువంటి పోరాటాలు చేసి విజయాన్ని సాధించారు. కాల పరిమితి సర్క్యులర్ రద్దయిందని ఊపిరి పీల్చుకునే లోపే ఈరోజు ఈ నారీమణులను తీసుకొచ్చి సెర్పులో ప్రవేశపెట్టే పని ప్రభుత్వం చేస్తా ఉంది. మెప్మాలో పురమిత్రాలు నియమించడం కోసం ప్రయత్నం చేస్తా ఉంది. అంటే ఈరోజు నిరుద్యోగం పెరుగుతూ ఉంది. ఈ నిరుద్యోగం పెరుగుతున్నటువంటి దాంట్లో ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి కార్మికులుగా ఉన్నటువంటి వాళ్ళైనా, ఉద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళైనా వాళ్ళ వేతనాలు అడిగితే మీరు తప్పుకోండి, మీరు వెళ్ళిపోండి, ఇష్టమైతే చేయండి, లేకపోతే లేదనే పద్ధతిలో ఈరోజు ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఇది సరైనటువంటిది కాదు. అందరికీ పని కల్పించాలి, పని చేసే వాళ్ళకి కనీస వేతనాలు ఇవ్వాలి. ఇది చట్టం చెప్తుంది. ఈ చట్టాలన్నింటినీ మార్పు చేసి చెప్పింది చెయ్యి, పెట్టింది తిను, లేకుంటే పో అనేటటువంటి పద్ధతిలో ఈరోజు ప్రభుత్వం వ్యవహరించడం అనేది అత్యంత దుర్మార్గమైనటువంటిది. ప్రజల శ్రేయస్సు కోసమే పాలక వ్యవస్థ ఉన్నది. కానీ పాలకులు ప్రజల్ని పక్కన పెట్టి అందులో ప్రభుత్వాలకి ప్రజలకి సేవ చేసేటటువంటిది, క్రింది స్థాయిలో ఉండి సేవ చేసేటటువంటి వెలుగు వివోఏలు, మెప్మా ఆర్పీలను నిర్లక్ష్యం చేయటం అనేది సరైనటువంటిది కాదు. ఈరోజు కోటి మంది పేద మహిళలకి న్యాయం చేస్తున్నాము, వాళ్ళ ఆర్థిక అభివృద్ధి మా ధ్యేయం, వాళ్ళని పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దుతాము అని ఒక పక్కన చెప్తూనే మరో పక్కన ఆ పేదరిక నిర్మూలన సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వివోఏలని, ఆర్పీలని పేదలుగా మార్చేటటువంటి విధానాలని ప్రభుత్వం వెంటనే విడనాడాలని కోరుతా ఉన్నాం. ఈనారి మండలకు సంబంధించి ఏం పని చేస్తారనేది స్పష్టత ఇవ్వడం లేదు. పురమిత్రులకు సంబంధించి ఏం పని చేస్తారని స్పష్టత ఇవ్వడం లేదు. వీళ్ళిద్దరూ కూడా వివోఏలు ఏ పనులు అయితే చేస్తున్నారో అవే పనులు చేయాలనేటటువంటి పద్ధతిలో మరో పక్కన చెప్తా ఉన్నారు. అందుకని ఈ రెండు నాలుకల ధోరణి సరైనటువంటిది కాదు. దీర్ఘకాలంగా పనిచేస్తున్నటువంటి వెలుగు వివోఏలకి, ఆర్పీలకి ఉపాధికి ప్రమాదం వాటిల్లేటటువంటిది సంభవించబోతా ఉంది. అలాగే వాళ్ళ వేతనాలు అడిగేటటువంటి హక్కు కానీ ఇతరత్ర ఎలాంటి హక్కులు లేకుండా చేసేటటువంటి పద్ధతిలో ఈరోజు ప్రభుత్వం చూడటం అనేటటువంటిది అన్యాయం. కాబట్టి వెంటనే ఈ నారీమణుల వ్యవస్థని, పురమిత్రులను నియమించాలనేటటువంటి ఆలోచనని ప్రభుత్వం విరమించుకొని వెలుగు వివోఏలకి, మెప్మా ఆర్పీలకి ఇద్దరికి కనీస వేతనాలు చెల్లించే విధంగా, హెచ్ఆర్ పాలసీ అమలు చేసే విధంగా, సీసీలుగా, సీఓలుగా ప్రమోషన్ సౌకర్యం కల్పించాలని, ప్రమాద బీమా సౌకర్యం ఏ కారణంతో చనిపోయినా పది లక్షల రూపాయలు ఇవ్వాలని, రాజకీయ వేధింపులు, అక్రమ తొలగింపులు ఆపాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ డిమాండ్స్ సాధన కోసం ఫిబ్రవరి ఇరవై ఐదో తేదీన విజయవాడ అలంకార్ సెంటర్లో రాష్ట్ర ధర్నాని నిర్వహించబోతా ఉన్నాం. ఈ ధర్నాలో రాష్ట్రంలో ఉన్నటువంటి వెలుగు వివోఏలు, మెప్మా ఆర్పీలు అందరూ పాల్గొని జయప్రదం చేయాలి. ప్రభుత్వం సమస్యల పట్ల సానుకూలంగా పరిశీలించి పరిష్కరించాలని కోరుతున్నాం. లేని పక్షంలో మా పోరాటాన్ని ఉధృతం చేస్తామని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. కె ధనలక్ష్మి, ఏపీ వెలుగు వివోఏ ఉద్యోగుల సంఘం, ఏపీ మెప్మా ఆర్పీ ఉద్యోగుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.